A triangle has a sides 5 centimeters, 12 centimeters and 13 centimeters. It is a right angle అనేసి అడుగుతున్నారు. ఫస్ట్ ఏమంటున్నారండి, మనకి టూ వాల్యూస్ ఇచ్చారు. ఒకటి 5 సెంటీమీటర్స్, ఒకటి 12 సెంటీమీటర్స్, ఇంకొకటి 13 సెంటీమీటర్స్. ఇది మనల్ని ఏంటి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ లంబకోణ త్రిభుజమా అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు for example AC square is equal to AB square plus BC square అని రాయొచ్చు కదా, ఇది పైథాగరస్ థీరం ప్రకారం. ఇప్పుడు ఇదేంటి 13 స్క్వేర్, ఏబి స్క్వేర్ అంటే ఏంటి, AB square 5 square plus BC square అంటే 12 square. That implies 25 plus 144. That implies ఎంత అవుతుందండి, 144 25 9 6 169. ఇటుది కూడా 169 కదండి. It is a right angle triangle.